చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలో ఏనుగుల దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. మండలంలోని దేవలంపేట పంచాయతీలో గురువారం రాత్రి పంటలపై ఏనుగుల గుంపు దాడులు చేయడంతో పంటలకు తీవ్ర నష్టం వాటిల్లినట్లు స్థానిక రైతులు వాపోతున్నారు. ముందుగా తూర్పు విభాగం అటవీ ప్రాంతంలోని చింతలవంక నుంచి 12 ఏనుగుల గుంపు కుమ్మరిపల్లి వద్దకు చేరుకున్నాయి. అక్కడి నుంచి కల్లూరు, పులిచెర్ల రోడ్డు దాటుకున్న ఏనుగుల గుంపు సచివాలయం మీదుగా చిన్ననగరి సమీపంలోని గోదాడు ఒడ్డు వద్ద ఉన్న కలబందలను తిన్నాయి. సమీపంలో మిట్టమీద రాచపల్లిలోని జగన్మోహన్ రెడ్డికి చెందిన టమాటా పంటను ఏనుగులు ధ్వంసం చేశాయి. అక్కడ నుంచి దేవలంపేటలోని సుధాకర్, ప్రభాకర్లకు చెందిన టమాటా పంటను కూడా నాశనం చేశాయి. గురుస్వామికి చెందిన మామిడి చెట్ల కొమ్మలను విరిచేశాయి. అక్కడ నుంచి దిగుమూర్తి వారిపల్లి మీదుగా తూర్పు విభాగం అడవిలోకి సూరప్ప చెరువు వద్దకు చేరుకున్నట్లు వారు పేర్కొన్నారు. అంతకుముందు గురువారం రాత్రి పశ్చిమ విభాగం అటవీ ప్రాంతంలోని పెద్దవంక నుంచి బయలుదేరిన 4 ఏనుగులు రిలయన్స్ టవర్ వద్దకు చేరుకున్నాయి. అక్కడి నుంచి రాత్రి సుమారు 11 గంటల సమయంలో కల్లూరు సమీపంలోని ఎస్ఆర్ పెట్రోల్ బంక్ వద్ద చిత్తూరు కర్నూలు హైవే రోడ్డు సమీపానికి చేరుకున్నాయి. వాహనాలు రోడ్డుపై వెళ్తుండగా అందులోని 3 ఏనుగులు హైవే రోడ్డుపైకి చేరుకుని హల్చల్ చేశాయి. 3 ఏనుగులు మాత్రం హైవే రోడ్డును దాటుకుని పాళ్లెం పంచాయతీలోకి చేరుకోగా ఒక్క ఏనుగు రోడ్డును దాటుకోకుండా అటు నుంచి అటే వెనక్కి వెళ్లిపోయిందని వారు పేర్కొన్నారు. రహదారిపై వెళ్లే వాహనదారులు రోడ్డు దాటుతున్న ఏనుగులను గమనించి ఎక్కడికక్కడ తమ వాహనాలు ఆపుకోవడంతో ఏనుగులు ఎలాంటి ఇబ్బందులు పడకుండా రోడ్డును దాటుకున్నాయి. రోడ్డును దాటుకున్న 3 ఏనుగుల గుంపు కోటపల్లి, జూపల్లి మార్గంలో మామిడి చెట్ల కొమ్మలను విరుచుకుంటూ సూరప్ప చెరువు వద్దకు చేరుకున్నాయి. గురువారం ఉదయం నుంచి సాయంత్రం వరకు సూరప్ప చెరువు సమీపంలో సంచరిస్తున్న ఏనుగుల జాడను అటవీ శాఖ సిబ్బంది పరిశీలించారు. అవి శుక్రవారం రాత్రి కూడా స్థానికంగా ఉన్న పంటలపై తమ దాడుల వేటను కొనసాగించినట్లు సమాచారం అందింది. వాటి వివరాలు ఇంకా అందాల్సి ఉంది. ఇప్పటికే ఈ ఏనుగుల గుంపు సంచారంతో పులిచెర్ల మండలంలోని రైతులు తీవ్రంగా కష్టనష్టాల పాలవుతున్నారు. వీటిని దూర ప్రాంతాలకు తరమిస్తే తప్ప తమకు ఈ సమస్య తీరలేదని వారు వాపోతున్నారు.